సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, ద్వారకానాథ్ అండి నా పేరు.
ఏం చేస్తారు?
నేను టెక్నీషియన్ చేశాను, ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ రైల్వేలో పనిచేశాను.
రైల్వే డిపార్ట్మెంట్. సార్ ఎలా ఉంది ప్రభుత్వం? సంవత్సరం కాల 14 నెలలు పూర్తయింది సార్, ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు?
ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు నేనైతే మాత్రం లాస్ట్ 5 ఇయర్స్లో దెబ్బతిన్న రాష్ట్రం ఇంకా బాగుపడదని నా ఉద్దేశంలో కమిట్ అయిపోయా. ఇక్కడ ఎందుకంటే మొత్తాన్ని అమ్ము దొబ్బితే మొత్తం అప్పులు చేసేస్తే లక్షలు కూడా ఎవడు బాబు తీరుస్తాడండి?
ఎందుకని సార్?
ఎవడు బాబు గారు సొమ్ము ఎవడు, వాళ్ళ పార్టీ వాళ్ళ ఫండ్ ఉంటుంది, అది పంచమనండి ఎవరికన్నా. నిరుపేదలకి, బతకలేని నిరుపేదలకి సహాయం చేయాలి. ఆరోగ్యం ఎవరికన్నా ఇప్పుడు మిడిల్ క్లాస్లో కూడా ఆరోగ్యం బాగోకపోతే ఇప్పుడు ఆ ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటి వాటికి సహాయం చేయాలి. కానీ ఎవడమ్మన్నాడండి ఫీజు రియంబర్స్మెంట్? ఫీజు రియంబర్స్మెంట్ నేను నా పిల్లలు ఒళ్ళు బలిసి నేను ప్రైవేట్ స్కూల్లో చదివించుకున్నా, మాకు రైల్వే స్కూల్ ఫ్రీయే, బాగా నేను చదివించుకున్నా. నాకు ఓపిక ఉంటే చదివించుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాం. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వచ్చాం, ఉద్యోగం చేసుకుంటున్నాం. నా పిల్లలకి, నాకు పుట్టిన పిల్లలకి నేను చదివించుకోవాలి కదా.
అవును.
ఎవడో డబ్బులు ఇవ్వడం ఏంటి? ఎవడు బాబుగా డబ్బు ఇస్తాడు? ఎవడి సొమ్మది? ఎవడిచ్చినా తప్పే, ఏ పార్టీ వాడిచ్చినా తప్పే. నిరుపేదలు మెరిట్కి ఇవ్వండి. చదువు ఒక్కొక్కడు ఉంటాడు విద్యార్థి, ఎంతో మెరిట్ ఉంటాడు, పేదవాడు, వాడికి ఎంతైనా ఖర్చు పెట్టండి, లక్షల లక్షలు ఖర్చు పెట్టండి. ప్రతి వాడికి నీ ఓట్ల గురించి మా డబ్బులతో నువ్వు పంచడం ఏంటండి? ఎవడిచ్చినా తప్పే, ఆడి ఈడని లేదు, అందరిది తప్పే. రాష్ట్రాన్ని దెబ్బతీసేవాడు ఎవరికైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఒక సజెషను, 11 ఓటుకు తీసేయండి.
11.
అడుక్కున్నాడు కింద లెక్క చేయి చాచాడంటే ఆడు బెగ్గరు, వాడికి ఓటకు ఇవ్వమాకండి. అప్పుడు ఈ ప్రభుత్వాలు ఇస్తాయా? ఒక్కడు ఓటేస్తాడా? ఇదే గవర్నమెంట్లో ఉన్నోడు ఎవడన్నా ఓటేస్తాడా? అంటే వాడికి పథకాలు ఇస్తారా? ఏ ప్రభుత్వాన్ని ఇస్తుందా? ఆడికి ఓటకు లేకపోతే మా డబ్బుతో మీరు మాకు ఇచ్చి మీరెవడండి చేయడానికి? మీకేం సంబంధం? అదే అందుకనే పథకాలు తీసుకున్నాడు ఓటకు తీసేయండి. అప్పుడు రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుద్ది. అప్పుడు దాకా అడుక్కుంటానే ఉంటాం మనం. అప్పుడు ఇదివరకు ఏముండేదండి, మా చిన్నతనంలో పంచదార ఒకటి ఇచ్చేవాళ్ళు, అది 2 రూపాయలకి ఎంతో ఒక కిరసనాయిలు ఇచ్చేవాడు.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అన్నీ ఫ్రీయేనా? ఇదివరకు ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ నిరోధులు పెట్టేవాళ్ళు. అట్లా దరిద్రంగా తయారైంది. ఇది ఎవరిని సమర్థించను. అలా పథకాలు ఇచ్చిన వాడికి నేను
అంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం పథకాలు ఇచ్చింది కాబట్టి దాన్ని మేము అమలు చేస్తున్నాము, అంటే దాంతోపాటు మేము డెవలప్మెంట్ కూడా సృష్టిస్తామని చెప్తున్నారు.
ఎందుకు ఇవ్వాలి? పేదవాడికి ఇవ్వండి, అది ఎక్సలెంట్. నేను గవర్నమెంట్ విమర్శించట్లా, నువ్వు తప్పు చేస్తుందల్లా పథకాలు ఇవ్వటం ఎందుకు ఇస్తున్నా? అది ఓటకు లేకపోతే నువ్వు ఇస్తావా? ఏ గవర్నమెంట్ అని ఇస్తుందా? ఓటకు తీసేయండి. అడుక్కున్నాడు ఓటకు లేదు, వాడికి ఇవ్వండి, ట్యాక్స్ పేయర్కి ఇవ్వండి, నా ఇది ఉన్నవాడికి ఇవ్వండి. అంతేగాని నేను పథకం తీసుకుంటే నా ఓటకు తీసేయండి. అప్పుడు కానీ
సార్ అసలు ఏం కావాలి ప్రజలకి? సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలంటారు? మీ అభిప్రాయం ఏంటి అసలు?
అప్పుడు ఆ సంక్షేమం అంటే అడుక్కోవడమేగా. మీరేంటి దానికి ఒక స్వీట్ నేమ్ ఒకటి పెట్టారు, అడుక్కోండి అని. అడుక్కోండి అని చెప్తున్నారా మీరు? వాడికి ఉపాధి కల్పించండి, నిన్నెందుకు అడుక్కుంటాడు? నువ్వేంటి నువ్వు వచ్చే నువ్వు 10,000కి 5,000కి ఎదురు చూడాలా? వాడికి ఉపాధి కల్పించండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో పిల్లలకి ఏ ఉద్యోగాలు ఉన్నాయండి? ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. అది చేయలేని ప్రభుత్వం ఈ పథకాలు అనేది దరిద్రం, దేశానికి పట్టిన భావదారిద్ర్యం, మహాదరిద్రం అది. పథకాలు ఇవ్వకూడదు. ఎన్ని లక్షల కోట్లు ఇప్పుడు మళ్ళీ అప్పులు చేస్తారంట, మళ్ళీ 3 లక్షల కోట్లు అప్పు అంటున్నారు. మరి అది ఏంది? మరి అది ప్రజలను తయారు చేశారు గవర్నమెంట్, అది పొలిటీషియన్స్ తయారు చేశారా లేకపోతే ప్రజలు అలా తయారయ్యారని అర్థం కావట్లా. అంటే ఇదివరకు ఏమైనా ఉన్నాయా? మా చిన్నతనంలో రూపాయి లేదు, ఏ పథకం తెలియదు. ఎందుకయ్యి పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తే ఎవరిదైనా తప్పే. అది దులుపుకుని వెళ్ళిపోతాడు. అప్పు ఎవరు తీర్చాలంటే మనమేగా. ఇప్పుడు 15 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు అప్పు ఉంది, వడ్డీ ఎవడు కాదు.
అంటే గత ప్రభుత్వం చేసిందంటారా లేక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందంటారా?
గత ప్రభుత్వం నాశనం చేసేసింది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, నేను ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు చేసేది కూడా తప్పే అంట పథకాలు ఇస్తే. కానీ ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇంకా బతుకుద్దని ఆశ. చంద్రబాబు నాయుడు కూడా ఉండాల్సింది, ఆయన ఇంకో 10 ఏళ్ళు ఉండి డెవలప్ చేస్తారని నమ్మకం.
అంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, చంద్రబాబు వల్లే రాష్ట్రం, అంటే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది చంద్రబాబు వల్లే అని చెప్తున్నారు కదా.
అడుక్కున్నాడు గురించి చెప్పమాట. ఏడిశారు, అమ్మేసింది ఎవడు? ఆ ప్రభుత్వ ఆ స్థలాలను అమ్మేసింది ఎవడు? గవర్నమెంట్ ఆఫీసులు తాకట్టు పెట్టింది ఎవడు? లక్షల లక్షల కోట్లు తాకట్టు పెట్టింది ఏంటంటే, లెక్కర 25,000 కోట్లు అప్పు తీయడం ఏంటి? రోడ్ల మీద 18 లక్షల కోట్లు, 18,000 కోట్లు ఎంత, ఇవన్నీ ఎవరు చేశారు? లక్షల కోట్లు అప్పు చేసింది వైఎస్ఆర్సీపీ. నాశనం అయిపోయింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే. తర్వాత నెక్స్ట్ ఆ పార్టు ఎవడైతే పథకాలు ఇచ్చాడో వాళ్ళది 100%. నా ఉద్దేశంలో ఇప్పుడు మీరున్నారండి, 11 లక్షల కోట్లు అప్పు చేశారు, మీరు తీసుకొచ్చిన ఆస్తి ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నేను మెచ్చుకుంటా. ఎందుకు? కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పు ఉన్నప్పుడు దానికి తగ్గ ప్రాజెక్టులు ఉన్నాయి, డ్యాములు ఉన్నాయి, ఏరోడ్రోములు ఉన్నాయి, ఎన్నో షిప్ యార్డులు ఉన్నాయి, రైల్ ఇండియన్ రైల్వేస్ ఎంత పెద్దది, ఎంత వాళ్ళు చేసిన అప్పు కొద్దిగా, ఇచ్చిన ఆస్తులు బోళ్ళంత బోళ్ళంత ఆస్తులు సమకూర్చారు. వీళ్ళు అమ్మేసుకుంటున్నారు, ప్రైవేటైజేషన్ అంటున్నారు. ఏం సుఖం? ఎవరు ఏం సుఖం? ఏం సుఖం? ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే. పథకాలు అనేది అప్పులు చేసి ఇవ్వడం అనేది తప్పు. డబ్బులు వస్తే, ఆదాయం వస్తే ఎన్నాళ్ళు ఇస్తారు? ఇప్పుడు నేను ఉన్నానండి రైల్వే ఎంప్లాయీ, నాకు ఉద్యోగం రిటైర్ అయ్యేటప్పటికి 60,000 ఎంతో 70,000 వచ్చేది. దాంట్లో నేను ఖర్చు నా పిల్లలకు ఉన్న దాంట్లో సర్దుకుంటా. నేను అప్పులు తీసుకొచ్చేసి లక్షల లక్షల అప్పులు తీసుకొచ్చి వాళ్ళకి చేసేస్తే ఎవడు తీరుస్తాడు?
వాళ్ళ మీద భారం పడినట్టు.
భారం పడినట్టేగా. నేను రూపాయి వాళ్ళకి పోగు చేసి ఇవ్వాలా, నా కష్టంతో వాళ్ళకి ఒక రూపాయి పోగు చేయాలి.
అవును.
అప్పులు నా నెత్తి మీద వేస్తే ఎవడండి తీర్చేది? ఎవరు చేసినా తప్పనండి. పథకాలు ఇస్తే మటుకు క్యాంప్ షేమ్ ప్రజలను అడుక్కున్న వాళ్ళు చేస్తారు. ఏంటండి ఈదులు ఎమ్మటి నువ్వు లైన్లో నుంచి ఉన్న డబ్బులు ఇస్తున్నారని ఓట్లకి డబ్బులు ఇచ్చుకోవడం ఏంటండి? ఓట్లు డబ్బులు ఇవ్వడం ఏంటి? తీసుకున్నవాడికి ఇక భావదారిద్ర్యం అది.
ఆ డబ్బులు ఇవ్వడం అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడుతున్నాడంటే ఇప్పుడు ఎలా ఉందండి? ఏ పనికైనా డబ్బే, ఎవడైనా అంతే. నా డబ్బు నేను ఖర్చు పెట్టి నేను వచ్చింది ఊరికి డబ్బులు ఖర్చు పెట్టి సేవలు చేస్తున్నా, అలా చేస్తున్నాడంటే ఎవడో మహానుభావుడు ఉంటారు, ఏదో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు మహానుభావులు, వాళ్ళ కష్టాల జీవితాన్ని ప్రజలకు పంచేవాళ్ళు. అటువంటి ఆయన గురించి చూసుకోకర్లేదండి, పనితీరు గురించి అడగక్కర్లా.
మరి ఆయన పనితీరు ఎలా ఉంది సార్? ఇప్పుడు పవన్ కళ్యాణ్ పనితీరు ఎలా ఉంది?
అల్టిమేట్ అంతే. ఆయన సేవ చేద్దామని వస్తున్నాడు, చేస్తున్నాడు. మిగతా వాళ్ళంతా రాజకీయం చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
మరి ఆయన కలిసే ఉంటారంట, ఎన్డీఏ కుటుంబంలో కలిసే ఉంటారంటారా?
ఉండాలండి, రాష్ట్రం బాగుండాలంటే కలిసే ఉండాలి. రాష్ట్ర సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణించడమే కరెక్ట్. అది కాదు. ఇప్పుడు ఏంటంటే 15 ఏళ్ళు 12 ఏళ్ళు ఏంటంటే బెయిల్ మీద ఇంత బెదిరిస్తున్న కోర్టులు ఏం చేస్తున్నాయో వాళ్ళ దృష్టికి ఎందుకు వెళ్ళట్లేదు? ఈ సుమోటోగా ఎన్నో కేసులు పెడతారు, మీరేంటి ఇప్పుడు ఏమంటారు? చూసి బయట బెయిల్ మీద ఉన్నోడు బెదిరిస్తుంటే ఏం చేస్తుంది కోర్టు? ఏమి చేయకూడదు, అసలు ఏం మ్యానిపులేట్ చేయకూడదు, ఏం చేయకూడదు అని ఉన్నది కోర్టులు కనపడవా? ఆ కోర్టు న్యాయస్థానాలు ఉన్నాయి కదండి, వాటి మీద మనకు అపారమైన నమ్మకం. ఏం చేస్తుంది? సుమోటోగా కేసులు పెడుతున్నారు కదా, ఎవడు పెట్టమని పెడుతున్నారు కదా, దీని మీద ఎందుకు పెట్టరు? మీరు ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయరు? బెదిరించండి అలా ఏం చేస్తున్నారు? వ్యవస్థ, న్యాయ వ్యవస్థను కూడా చచ్చిపోతుందేమో అని భయం వేస్తుంది, కామన్ మ్యాన్కి భయం వేస్తుందండి. న్యాయస్థానాలు కూడా ఏం చేయలేకపోతే ఇంకేం చేస్తామండి? దయచేసి ఆ న్యాయ వ్యవస్థకు పాపం వాళ్ళకి ఎంతవరకు ఉందో నాకు తెలియదు, కానీ చట్టాలు చేసేది వాళ్ళకి లేదు కదా, పార్లమెంటే చేయాలి. చేస్తే ఓటు హక్కు ఉన్నవాడికి, 11 వాడికి ఓటు హక్కు క్యాన్సిల్ చేయాలి. అదే నా ఫైనల్ నినాదం.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అంటే ఈ రోజున, అంటే ఒక్క నిమిషం, ఈ చంద్రబాబు ఎవరైతే తిడుతున్నారో వాళ్ళకే టికెట్లు ఇచ్చి మా వైసీపీ పార్టీ వాళ్ళు తిట్టేస్తా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా.
వేస్ట్. అది అందరికీ తెలుసు కదా, స్క్రిప్ట్ ఎవడిస్తున్నాడు, ఎవడు తిట్టిస్తున్నాడు, ఎవరి చేత తిట్టిస్తున్నాడు, ప్రతి ఒక్కడు ఆడు ఏం చెప్పినా నమ్మరు. పరమ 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 నీచ నికృష్టుడు అంతే జగన్.
ఎవరు సార్, జగనా?
ఇంకెవడు ఇంక దేశంలో ఇంకెవడు ఉన్నాడా?
ఏంటి సార్ అంత ఎక్స్ సీఎం కదా ఆ విధంగా మాట్లాడుతున్నారు మీరు?
ఎవడైతే అంటే రాష్ట్రం బాగుపరచాలా? ఏ నువ్వేదో అడుక్కుని నేను నీ బాబు సొమ్మిచ్చావా, నీ ఆస్తుల్లో ఏమైనా నమ్మిచ్చావా? మా డబ్బు ఇచ్చి పాతే లక్షల కోట్లు లక్షల కోట్లు తీసుకొచ్చి మాకు ఇచ్చి నేనేదో ఉద్ధరించానని చెప్తే ఎవడు తీరుతాడు? ఎవడు తీరుతాడండి వచ్చి? చిచ్చి చి, అటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కూడా పరమ వేస్ట్.
అంటే 29 ఎలక్షన్స్లో నేనే గెలుస్తాను, మీ అందరికీ సినిమా చూపిస్తా అంటున్నారు.
ఆ బొంగు కాదు, ఆ ఒక్కటి తెచ్చుకో, ఆయన ఒక్కటి తెచ్చుకోమనండి చాలు. 29 కాదు గెలవటం, 170 సీట్లు కాదు, ఆయన ఒక్కటి గెలవమనండి చాలు.
ఎందుకని సార్ ఎందుకని ఆ పులివెందులో గెలవనంటారు?
పులివెందుల్లో గెలవమనండి చాలు. నేనే బొంగు గెలుస్తాడు. ఆడు గెలిస్తే ఇంకా ప్రజలు చచ్చిపోయినట్టే, ప్రజలు చచ్చిపోయినట్టు ఆడు గెలిస్తే పక్కగా చెప్తాను నేను.
ఏం సార్ అసలు జగన్ పేరు ఎత్తితే ఆ విధంగా కోపం తెచ్చేసుకుంటున్నారు మీరు అసలు?
నేనేమండి, నేను పొలిటికల్గా నేను మాట్లాడట్లా. రాష్ట్రాన్ని ఎవడు చంపినా నేను అలాగే తిడతా, నా కొడుకు చేసినా కూడా తిడతాను నేను. నా కొడుకు చేసిన ఆ స్థానంలో ఉంటే అంతే.
ఓకే.